మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక హనుమాన్ జయంతిని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ గురువారం అన్నారు. హనుమంతుని భక్తిభావం, కృతజ్ఞతాభావం, మానవుని జీవితం ఎలా ఉండాలో ప్రతీక ఈ బైక్ ర్యాలీ అన్నారు. శ్రీకాకుళం నలుమూలల నుండి ఆధ్యాత్మిక భావంతో తరలివచ్చిన ప్రజానీకానికి, అధికారులకు, స్వచ్ఛంద సంస్థలకు, కార్యకర్తలకు అభినందన కృతజ్ఞతలన్నారు. గత 5-6 సంవత్సరాల నుండి శ్రీకాకుళంలో బైక్ ర్యాలీని నిర్వహిస్తున్నారని, హనుమాన్ జయంతి బైక్ ర్యాలీ ముఖ్యంగా యువతను మేల్కొల్పటమే ముఖ్య ఉద్దేశమని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను, దేశభక్తిని చాటి చెప్పడమే భారీ బైక్ ర్యాలీ అన్నారు. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందని, మనందరికీ ఉత్సాహం, ఆనందం, భక్తిభావం, అంకితభావంతో ఉండడాన్ని నేర్పేది హనుమంతుడని అన్నారు. అలాంటి హనుమంతుని జయంతిని పురస్కరించుకుని భారీ బైక్ ర్యాలీని 80 ఫీట్ రోడ్డులో ప్రారంభించిన బజరంగబలి విశ్వ హిందూ పరిషత్ వారికి ధన్యవాదాలన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు, ఆర్ఎస్ఎస్ సభ్యుల బృందం, గణేష్ గురూజీ, పూడి తిరుపతిరావు, ఇతర బీజేపీ కూటమి జనసేన అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా బీజేపీ అధికార బృందం, ఆధ్యాత్మిక బృందం, స్వచ్ఛంద సంస్థల సభ్యులు, కూటమి బృందం, అధిక సంఖ్యలో యువత పాల్గొన్నారు.
కలిసి భారీ బైక్ ర్యాలీ శ్రీకాకుళం పట్టణంలో తలపెట్టారు. గత 3-4 సంవత్సరాల నుండి, 5-6 సంవత్సరాల నుండి కంటిన్యూస్గా ఈ ర్యాలీ చేస్తూ ప్రతి సంవత్సరం దానికి డబుల్ అయ్యి చాలా ఉత్సాహవంతంగా జరుపుతున్నారు. హనుమాన్ జయంతి బైక్ ర్యాలీ ఉద్దేశం యువతని మేలుకొల్పడం ముఖ్య ఉద్దేశం. అలాగే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని, దేశభక్తిని చాటి చెప్పడమే ఈ బైక్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడవలసిన బాధ్యత మన అందరిపై ఉంది. యువతకు కానీ మానవాళికి మనందరికీ ఒక ఆరోగ్యం, ఉత్సాహం, ఆనందాన్ని, భక్తిని, అలాగే అంకిత భావంతో ఉండడాన్ని నేర్పేదే మన సాక్షాత్తు హనుమంతుడు. సో అలాంటి భగవంతుడి యొక్క జయంతి రోజు ఇటువంటి ర్యాలీ చేపట్టడం చాలా సంతోషం. ఈ సందర్భంగా ఈ ర్యాలీ చేపట్టిన బజరంగ్ దళ వారికి, అలాగే విశ్వ హిందూ పరిషత్ వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించిన పెద్దలు బీజేపీ జిల్లా పార్టీ ప్రెసిడెంట్ వారు, అలాగే విశ్వ హిందూ పరిషత్ వారు, అలాగే ఆర్ఎస్ఎస్ వారు, అలాగే గణేష్ గురూజీ గారు, అలాగే సింహాద్రి ఫల్గుణరావు గారు, జిల్లా అధ్యక్షుల వారు పూడి తిరుపతిరావు గారు, ఇంకా బీజేపీ సీనియర్ లీడర్స్ చాలా మంది వచ్చారు వారికి, అలాగే పట్టణ నుండి కూడా ఈ ర్యాలీలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి హనుమాన్ భక్తుల జన అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు మరొకసారి తెలియజేసుకుంటూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
తెలిపి భారీ ఎత్తున బైక్ ర్యాలీ సన్నాహం ఏర్పాటు చేశారు.
సార్ ఒకసారి ఇది మేము అనుకోకుండా అటు సైడ్ అమ్మోరు కరెక్ట్
ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ కూడా, అలాగే బైక్ ర్యాలీలో పాల్గొన్న ప్రజానీకానికి అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, హనుమాన్ బైక్ ర్యాలీ ఉద్దేశం మనలో మన పట్ల దేశభక్తిని, అలాగే దైవభక్తిని, మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం పెంపొందించడానికి కోసం ఈ ర్యాలీ ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే హనుమంతుడి యొక్క భక్తి భావం, ఆయన కృతజ్ఞతాభావం ఎలా ఉండాలి మన మనిషి జీవితం అనే దానికి ప్రతీక. అలాంటి మహాన భగవంతుని యొక్క జన్మదినం రోజు ఈ రోజు ఈ ర్యాలీ జరుపుకోవడం చాలా సంతోషం. మరొకసారి అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.